అటువంటి అన్యాయము, నీలబాయి పైన అత్యాచారం అత్యాచారానికి పాల్పడి హత్య చేసినటువంటి ఎవరైతే ముగ్ధ ఉన్నాడో అమ్మ బతికే ఉంది, అయినప్పటికీ కూడా తన ఆరోగ్యం అంత ఏదేమైనా ఆ తల్లి మాకు మంచిగా కోలుకుని రావాలని చెప్పేసి మేము మా శతకోటి దేవతలను మేము కోరుకుంటున్నాము.
బతికి బతికి ఉన్నదమ్మ చెప్పాయి.
అదేవిధంగా ఆ ముద్ద ఎవరైతే ఉన్నారో అతన్ని ఖచ్చితంగా సార్ ఫాస్ట్ కోర్టు కోర్టు ద్వారా ఖచ్చితంగా ఉరి తీయాలని చెప్పేసి మేము ఆదివాసీ మహిళలందరం కూడా కోరుకుంటున్నాము. అదేవిధంగా ఎవరైతే ఆ రోజు మేము శాంతియుతంగా ఎవరితోటి ఏ అల్లర్లు చేయకుండా ముద్ద ఎవరైతే ఉన్నాడో అతని ఇల్లు కాల్ కాల్చిన తర్వాత రిటర్న్ వస్తున్న సమయంలో ఎవరైతే ఈ ఇక్కడ ఉన్నటువంటి పేర్లు మెన్షన్ చేయడం జరిగింది, వాళ్ళు ఎదురుదాడికి తిరిగారు కాబట్టి అక్కడ ఆ రోజు జరిగింది. కాకపోతే మా ఆదివాసులు చాలా శాంతియుతంగా ఉంటారు సార్. కాబట్టి దయచేసి వీళ్ళను ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు వేసి అదేవిధంగా మర్డర్ కేసు కూడా ఖచ్చితంగా అమలు చేయాలని ఖచ్చితంగా వీళ్ళకు పిటిషన్ ఇస్తున్నాం సార్. ఖచ్చితంగా రెండు రోజుల్లో మాకు ఏదైతే తీర్పు ఇవ్వాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం సార్. అయితే పోతే నిజానికి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి మహిళలందరము మేమే అతన్ని తరిమి తరిమి కొడతాము. ఒకవేళ అతను ముద్దాయి బయటికి వస్తే కనుక ఏ ఒక్క మహిళ కూడా సహించదు. ఎందుకంటే నేను బయట వింటూనే ఉన్నాను, ప్రతి ఒక్క మహిళ ఈరోజు రక్షణ లేకుండా పోయింది. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇన్ని రోజుల నుంచి చాలా చూస్తూ ఉన్నాం. ప్రతి ఒక్క ప్రాంతంలో, ప్రతి ఒక్క మండలంలో చిన్న పాప నుంచి పండు ముసలి దాకా ప్రతి ఒక్కరికి అత్యాచారాలు జరుగుతూనే. కాబట్టి అమ్మాయిలను నేర్పిస్తూనే. కాబట్టి తెలంగాణ ప్రభుత్వానికి మేము కోరేది ఒకటే, మహిళలకి రక్షణ ఇవ్వండి, మీ మా మీ సంక్షేమ పథకాలు మాకు వద్దు, మాకు రక్షణ కల్పించండి అని చెప్పేసి మేము ముఖ్యమంత్రి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం సార్.